అందరికీ నమస్తే అండి. ఈ నెల 16వ తేదీన రామోజీరావు గారి జయంతి రోజు రామోజీ ఎక్సలెన్స్ అవార్డుల కార్యక్రమంలో భాగంగా తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు రామోజీ ఫిల్మ్ సిటీలో కలిశారు. వాళ్ళిద్దరు కలిసి ఆత్మీయంగా మాట్లాడుకున్న తీరు, పలకరించుకున్న తీరు, చాలాసేపు వాళ్ళిద్దరు ముచ్చటించుకున్న ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో బాగా వైరల్ అయ్యాయి. దాంతో తెలంగాణలోని టీడీపీ అభిమానులు ప్లస్ తెలంగాణలోని కాంగ్రెస్ అభిమానులు, ఆంధ్రప్రదేశ్లోని టీడీపీ అభిమానులు, రెండు రాష్ట్రాల్లో రాజకీయంగా కాస్త చైతన్యంగా ఉన్న వాళ్ళు ఆ ఫోటోలను డీపీలుగా పెట్టుకున్నారు, స్టేటస్లుగా పెట్టుకున్నారు, విపరీతంగా వైరల్ చేసుకున్నారు, సొంత రీల్స్ చేసుకున్నారు, కొన్ని సినిమా డైలాగులు కొట్టారు, ఎలివేషన్స్ ఇచ్చారు, భారీగా జరిగింది. అది అయ్యి ఒక 5 రోజులైంది. నిన్న బెంగుళూరులో జరిగిన గుర్రపు స్వారీ పందేల్లో జగన్మోహన్ రెడ్డి గారు, వైసీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు and BRS party working president మాజీ మంత్రి కేటీఆర్ గారు హాజరయ్యారు. వాళ్ళిద్దరూ కలిసి పక్కపక్కనే కూర్చొని వాళ్ళిద్దరూ కూడా ఆత్మీయంగా పలకరించుకున్నారు, ఒకరినొకరు మాట్లాడుకున్నారు. చాలాసేపు ఇద్దరు కూడా పక్కపక్కనే ఉండటంతో ఇటు వైసీపీ అభిమానులకి అటు బీఆర్ఎస్ అభిమానులకి ఇద్దరికి కూడా అది కన్నుల పండుగగా ఉంది. ఆహ్లాదంగా ఆస్వాదించారు ఆ ఫోటోల్ని. వాళ్ళు కూడా దాన్ని రీల్స్ చేశారు, పొద్దున్నుంచే రీల్స్ ఇరగదీస్తున్నారు, ఫోటోలు పెట్టుకున్నారు, డీపీలు పెట్టుకున్నారు. సో ఆస్వాదిస్తున్నారు వాళ్ళు కూడా. దీంతో రెండు పార్టీల వాళ్ళకి, రెండు రాష్ట్రాల వాళ్ళకి కూడా రాజకీయంగా ఒక వారం 10 రోజులకు సరిపడా ఫుల్ స్టఫ్ దొరికిందనమాట. అయితే ఈ కలయిక ఏది వాళ్ళకి అవసరం, ఏది నిజంగా మనసుకు హత్తుకునే కలయిక అని చెప్పుకుంటే, ఏది నైతికం ఏది అనైతికం అని కూడా మనం చెప్పుకుంటే, రేవంత్ రెడ్డి గారిది చంద్రబాబు నాయుడు గారిది గురు శిష్యుల బంధం. వాళ్ళిద్దరి మధ్య ఎటువంటి కల్మషాలు ఉండవు. వాళ్ళిద్దరిది ఒక రకంగా రేవంత్ రెడ్డి గారిని రాజకీయంగా పూర్తిగా ఎంకరేజ్ చేసింది చంద్రబాబు నాయుడు గారే. ఆయన్ను తీసుకొచ్చి ఎమ్మెల్యేని చేసి ఆ తర్వాత రెండోసారి ఎమ్మెల్యే అయ్యారు. అంటే తెలుగుదేశం పార్టీని తనకు రాజకీయ జీవితాన్ని ఇచ్చింది. సో అది రేవంత్ రెడ్డి గారికి కూడా తెలుసు కాబట్టి చంద్రబాబు గారి పట్ల ఆయన ఎప్పుడు కృతజ్ఞతగానే ఉంటారు టీడీపీ పట్ల. సో వాళ్ళిద్దరి బంధం ఖచ్చితంగా గురు శిష్యుల బంధం, ఎటువంటి కల్మషం లేనిది, ఎవరు ఎంచలేనిది. ఇక జగన్మోహన్ రెడ్డి గారిది కేటీఆర్ గారి బంధం అంటారా, వాళ్ళిద్దరూ మొదటి నుంచి ఏమీ స్ట్రాంగ్ బంధం ఏమీ కాదు. అంతెందుకు తెలంగాణ ఉద్యమం జరిగినప్పుడు 2012-13 ఆ టైంలో ఇదే జగన్మోహన్ రెడ్డి గారు తెలంగాణలో అడుగుపెట్టినప్పుడు ఇదే కేటీఆర్ గారు నేతృత్వం వహిస్తున్న బీఆర్ఎస్ పార్టీ, అప్పుడు టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారి మీద రాళ్ళు వేశారు. మహబూబాబాద్ రైల్వే స్టేషన్లో ఆయన రైలు దిగినప్పుడు ఆయన అసలు ఆయన సమైక్యాంధ్రవాది, ఆయన తెలంగాణకు వ్యతిరేకం, ఆయన తెలంగాణలో అడుగు పెట్టనివ్వం అని చెప్పి ఆయన మీద రాళ్ళు వేశారుగా కదా. సో అంటే దీని అర్థం ఏంటి, మొదటి నుంచి వాళ్ళదేమి స్ట్రాంగ్ బంధం కాదు. 2018లో వాళ్ళ రాజకీయ అవసరాల నిమిత్తం వాళ్ళిద్దరి మధ్య బంధం కుదిరింది, వాళ్ళిద్దరి మధ్య బాండింగ్ కుదిరింది.
కదా. వాళ్ళ అవసరాల నిమిత్తం, రాజకీయ అవసరాల నిమిత్తం. అక్కడ 2018లో ఎన్నికల్లో కేటీఆర్ గారిని, టీఆర్ఎస్ పార్టీని చంద్రబాబు గారు వ్యతిరేకించి అక్కడ వ్యతిరేకంగా పోటీ చేశారు, ప్రచారం చేశారు. అది కేసీఆర్ గారికి నచ్చలేదు, రిటర్న్ గిఫ్ట్ ఇస్తామన్నారు. సో ఆంధ్రప్రదేశ్లో టీడీపీని ఓడించాలని, ఎప్పటికైనా చంద్రబాబు అక్కడ సీఎంగా ఉంటే మనకు ముప్పేనని చెప్పి కేసీఆర్ గారు ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారు గెలవడానికి పూర్తి స్థాయి వనరులన్నీ అందించారు. దాంతో జగన్మోహన్ రెడ్డి గారికి కేసీఆర్ గారు, కేటీఆర్ గారు ఆప్తమిత్రులు అయిపోయారు. సో వాళ్ళది రాజకీయ అవసరం, వీళ్ళది గురు శిష్యుల బంధం, వాళ్ళది రాజకీయ అవసరం. అవసరం కొద్దీ వాళ్ళిద్దరూ ఏకమయ్యారు, వాళ్ళిద్దరూ కలిశారు. అంతెందుకు, ఇదే కేటీఆర్ గారు ఈ మధ్య ఒక నెల రోజుల కింద ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, నాకు లోకేష్ గారు చాలా బెస్ట్ ఫ్రెండ్, లోకేష్ గారితో నేను ఇప్పటికీ మాట్లాడుతుంటాను అని. ఒక 3 నెలల కిందట వీళ్ళిద్దరూ హైదరాబాద్లోనో బెంగళూరులోనో సీక్రెట్గా కలిశారు అని కూడా ఒక టాక్ వచ్చింది. అంటే ఇక్కడ ఏంటి, కేటీఆర్ది జగన్మోహన్ రెడ్డి గారిది మేబీ ఆత్మీయ బంధం కావచ్చు, వాళ్ళిద్దరు అన్నదమ్ముల బంధం కావచ్చు, వాళ్ళిద్దరు బంధాన్ని ఆయా పార్టీ కార్యకర్తలు ఆస్వాదించవచ్చు, స్టేటస్లు పెట్టుకోవచ్చు, డీపీలు పెట్టుకోవచ్చు, వైరల్ చేసుకోవచ్చు కాక. కానీ ఇదే కేటీఆర్ గారు జగన్మోహన్ రెడ్డి గారితో ఎంత క్లోజ్గా ఉన్నారో నాకు లోకేష్ కూడా అంతే క్లోజ్ అని ఆయనే ఓపెన్గా స్టేట్మెంట్ ఇచ్చాడు. ఎస్, మేము కలిస్తే కలుస్తాము, మా ఇష్టము అనేటట్టు ఆయన ఓపెన్గా స్టేట్మెంట్ ఇచ్చాడు. కాబట్టి ఇది కేవలం రాజకీయ అవసరాల వరకే, రాజకీయం వరకే పరిమితం. కానీ చంద్రబాబు గారిది రేవంత్ రెడ్డి గారిది రాజకీయం కాదు, రాజకీయ అవసరాల కోసం కాదు. వాళ్ళది మొదటి నుంచి కూడా ఆత్మీయత, ఆప్యాయత అలా ఉందన్నమాట. ఈరోజు కూడా కలిశారు చంద్రబాబు గారు, రేవంత్ రెడ్డి గారు ఈరోజు కూడా కలిశారు. ఈరోజు కూడా మళ్ళీ పలకరించుకున్నారు, ఆత్మీయంగా మాట్లాడుకున్నారు సత్యసాయి జయంతి వేడుకలో భాగంగా. సో అది దానికి దీనికి తేడా అయితే అదనమాట. Thank you. Content చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. కంటెంట్కి సంబంధం లేకుండా మీకు హెల్దీ అండ్ టేస్టీ ప్రోడక్ట్స్ కావాలి అనుకున్న వాళ్ళు, పిల్లలు కానీ పెద్దలు కానీ ఎవరైనా సరే అన్ని వయసుల వారు తినొచ్చు. laddupallem.comని ఒక సైట్ విజిట్ చేయండి, లేదా 999-783-9994 ఆ నెంబర్కి కాల్ చేయండి. వీళ్ళ దగ్గర ఒక 20 రకాలకు పైగా లడ్డూలు ఉంటాయి. మిల్లెట్స్తో అండ్ డ్రై ఫ్రూట్స్తో, నట్స్తో, రకరకాల సీడ్స్తో వీళ్ళు లడ్డూలు చేస్తారు. వీళ్ళు చేసే లడ్డూలు మీకు బయట ఎక్కడా దొరకవు. ఇది 100% హెల్దీ అనమాట. అండ్ అన్నీ కూడా సేంద్రియ ఉత్పత్తుల ద్వారా చేసినవి. అలాగే వీళ్ళ దగ్గర కొన్ని హాట్ స్నాక్స్ ఉంటాయి పిల్లలకి. అలాగే protein powder, dry dates powder, wheat sprouts powder, ABC powder ఇవన్నీ ఉంటాయి. ఏబీసీ అంటే యాపిల్ బీట్రూట్ క్యారెట్ పొడి, ఆమ్లా బీట్రూట్ క్యారెట్ పొడి. మీకు బయట ఎక్కడ దొరకదు, వీళ్ళ దగ్గరే ఉంటుంది అనమాట. చాలా ప్రొసీజర్ ఉంటుంది అది తయారు చేయడానికి. అలాగే మునగాకు పొడి అని, జామాకు పొడి అని రకరకాలుగా ఉంటాయి. ఇవి కూడా మీకు కావాలనుకున్న వాళ్ళు, అలాగే veg and non veg pickles కానీ, కారపొళ్ళు కానీ, ఇలా మీకు ఏం కావాలన్నా సరే laddupallem.com సైట్లోకి వెళ్ళండి, లేదా 999-783-9994 నెంబర్కి కాల్ చేయండి, లేదా వాట్సాప్లో మెసేజ్ చేయండి. మీకు రెండు తెలుగు రాష్ట్రాల్లో అయితే కంప్లీట్ ఫ్రీ డెలివరీ అండి, షిప్పింగ్ కాస్ట్ తీసుకోరు. అండ్ ఎవరికైనా సరే 10% ఆఫర్ ఉంది. ఎవరైనా ఏ రాష్ట్రం వాళ్ళని ఎవరైనా 10% ఆఫర్ ఉంది. ఎన్ఆర్ఐ సబ్స్క్రైబర్స్కి మాత్రం 12% ఆఫర్ ఇస్తున్నారు. అడగండి ఒకసారి. Thank you.